నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా, అఖండ ఐశ్వర్యమస్తు.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో ప్రమాదాలని ఎదుర్కొన్నాం మనం. రీసెంట్గా ఒక బస్ యాక్సిడెంట్స్ అయితే చాలా జరిగాయి. ఏరోప్లేన్ క్రాషెస్ అవ్వడం కానివ్వండి, గుళ్ళో కార్తీక మాసం అంత పవిత్రమైన మాసంలో కూడా ఎంతోమంది తొక్కిసలాటలో చాలామంది చనిపోవడం మనం చూసాం. చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు ఎవ్వరికీ బాగాలేదు అనే చెప్పుకోవచ్చు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులోకి వస్తున్నాము. మళ్ళీ అందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు కలిసి వస్తుందా? ఇలాంటి ప్రమాదాలను అయితే మళ్ళీ మళ్ళీ మనం చూసుకోవాలి అని అయితే ఎవ్వరం కోరుకోము. మళ్ళీ అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదైనా కలిసి వస్తుందా లేదా అని ఒక్కసారి తెలియజేస్తారా?
ఒకటి ముందుగా మనకి ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ప్రేక్షకులు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరంలో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి.
కానీ ఈ సంవత్సరం చాలా విపరీతంగా జరిగాయి సార్.
ఏం లేదు, ఇరవై మూడులో బాగా జరిగింది, ఇరవై నాలుగులో ఎక్కువ జరిగినాయి, ట్వంటీ త్రీలో కూడా ఎక్కువ జరిగినాయి, ట్వంటీ ఫోర్లో ఎక్కువ జరిగినాయి. అంటే ప్రతి తప్పకుండా ప్రతి సంవత్సరంలో అవి ఎక్కువగానే జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు అంతకుముందు ఇరవై రెండులో ఇరవై నాలుగులో నల్గొండ దగ్గర ట్రైన్ యాక్సిడెంట్ కావడం, రెండు ఇరవైలో మీకు కరోనా రావడం, ఇరవై ఐదులో రెండు యాక్సిడెంట్ రెండు ట్రైన్ల యాక్సిడెంట్ జరగడం, రెండు ఇరవై నాలుగులో రెండు ట్రైన్ల యాక్సిడెంట్ జరిగినాయి.
అవును, అయింది.
ఒకటి ఒకటే కాదు, మనకు అంటే మన దేశంలో రెండు యాక్సిడెంట్ జరిగాయి. అంటే మీరు అడిగేది ఈ ప్రమాదాలన్నీ తెలుగు రాష్ట్రాల్లో ఒక విమాన ప్రమాదమే మీకు అహ్మదాబాద్లో జరిగిన విషయం చెప్తున్నారు.
అవును.
కానీ మిగతా విషయాల్లో పోయిన సంవత్సరం కూడా తప్పు దాదాపుగా ఎక్కడైతే మీకు పాపగ్రహాలతో అష్టమగ్రహం కలుస్తుందో, అంటే గోచారాన్ని, జన్మలగ్నాన్ని, జగల్లగ్నాన్ని చూస్తారు. అంటే మన యొక్క భారతదేశ జాతకం అని మన రెండు తెలుగు రాష్ట్రాల జాతకం రెండు రకాలు ఉంటాయి. అవి రెండు చూసుకున్నప్పుడు చెప్పేటువంటి కొన్ని ఫలితాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఈ ఫలితాలు మీకు జగల్లగ్నము, జగల్లగ్నం అంటారు. అది భారతదేశం యొక్క స్థితిని మనము చూసుకొని ఆ మకర లగ్నం నుంచి మకర రాశి నుంచి గ్రహాల యొక్క కదలికల్ని బట్టి జరిగే ప్రమాదాలు చెప్తూ ఉంటారు. ఇరవై ఐదులో కూడా నాకు తెలిసినంత వరకు కొంత విపరీతమైనటువంటి జరిగి జరిగినాయి. అంటే ముఖ్యంగా ఈ యొక్క మీరు ఇదే చూస్తున్నారు కానీ అక్కడ ఉత్తరాఖండ్ వైపు వరదల్లో వచ్చినటువంటి నష్టం చాలా ఎక్కువగా ఉంది.
అవును, తుఫాన్స్ కూడా వచ్చాయి.
ఉత్తరాఖండ్ కానీ, తర్వాత మనకి జార్ఖండ్ వైపు కానివ్వండి, కొన్ని కొన్ని తీవ్రమైనటువంటి వరదలు వచ్చేసిన ప్రమాదం కూడా బాగా జరిగింది. ఇక్కడ మీకు కనిపెట్టారో లేదో మీకు బాగా నాలుగు ప్రమాదాలు పంచభూతాల్లో జరిగినాయి. ఒకటి మొన్న బస్సు ప్రమాదం, ఎవడైనా సరే అంత ఊహించే ప్రమాదం. సరే ఎవడమ్మా లోపల సిగరెట్ తాగాడు, ఏదో లైట్ పేలింది అని చెప్తే తగలబడితే సరే నిద్రమత్తులు అనుకోవచ్చు, అయినా సరే పతికి బయట కట్టే అవకాశం.
అస్సలు ఊహించలేము.
ఇక్కడ కేవలం బండి కింద తాగుబోతోడు కింద పడి వాడు చనిపోయి వాడి బండి కింద పడి కనబడలేదు అన్నటువంటిది అబద్ధం. అది లైట్లు ఎలా ఉంటాయంటే వాళ్ళు రేపు ఇవన్నీ కూడా పెద్ద లైట్లు, బస్సుకున్న లైట్లు దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు విస్తరించే లైట్ అది.
అవును, చాలా పెద్ద లైట్స్.
ఆ లైట్లో ఈయనకు బండి కనబడలేదు అనేది అబద్ధం, అది అంతా కూడా అబద్ధం. అంటే ఏదో రకమైనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందో లేదా వాళ్ళకి ఆ రోడ్డు ఇంకోటి అంటాడు ఆ నల్ల రోడ్డు మీద కనబడుతుంది, నల్ల రోడ్డు నల్లగా ఉండకపోతే తెల్లగా ఉంటుంది ఎక్కడన్నా. సో అంటే స్టేట్మెంట్లో I I read I wrote the statement చదివాను నేను. నల్ల రోడ్డు మీద నల్ల పల్సర్ ఉంటే నల్ల పల్సర్ ఉంటే ఏమవుతుంది, వెలుతురికి ఆ స్టిక్కరో ఏదో ఒకటి లైటో దాని రెడ్ లైటో కనపడే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా.
సరే, కాబట్టి జరిగిన ప్రమాదాన్ని మనం పక్కన పెడదాం. ఒకటి అగ్ని అగ్ని వల్ల జరిగింది. అంతకుముందు మీకు రెండు నెలల క్రితం మీకు నీటిలో కొట్టుకుపోయిన చాలామంది ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల్లోనే నీళ్ళలో కొట్టుకుపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సో వాళ్ళు కొట్టుకుపోయే వాళ్ళు కొంతమంది. తర్వాత మనకి అంతకుముందు విమానం ఒక మూడు నెలల క్రితం <clears throat> అగ్ని ప్రమాదం విమానం గాలిలో కలిసిపోయిన ప్రాణం అంటే పంచభూతాల్లోనే అంతకంటే ఎక్కువ ఘోరమైన నాకు ఆశ్చర్యం అనిపించింది. పృథివీ అంటే భూమి వా కారకత్వంలో ఒక మరణం జరిగింది. అంటే ఏకంగా టిప్పర్ కొట్టుకుపోయి టిప్పర్లు కంకర బస్సులో పడి చనిపోవడం అసలు ఎవరైనా ఊహించేది అసలు అదొకటి ఊహించగలుగుతారా?
ఆ కంకర అంతా కూడా బస్ మీద పడిపోవడం, లేదంటే
బస్సు స్టాండర్డ్గా ఉంటుంది, టిప్పర్ వచ్చినా టిప్పర్లో కంకర ఉండాలిగా. టిప్పర్ కంటే కంకర అంటే టిప్పర్ ఎంత పడిపోయింది అంటే tipper maximum ninety degrees down అయితే కానీ మీకు అంత కంకర పడలేదు.
బస్ మొత్తం క్రాష్ అయిపోయింది.
ఇంత ఘోరమైనటువంటి అంటే మరణాలంటే పంచభూతాల వలన జరుగుతున్నాయి ఇవి. గాలి, వెలుతురు, ఆకాశము, అగ్ని వీటి వల్ల జరిగింది. ఈ ఒక్కటే ఒక జరగలేదు మనకి. మనిషి ఆ ఈ గాలిలో ఎగురుతూ ఎగురుతూ సరిపోలే, అంత మిగతానే జరిగిపోయినాయి.
అవును, నిజమే.
అంటే ఇది కొంత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంటే మనం ప్రకృతిని వినాశనం చేస్తున్నాం, ప్రకృతి ప్రకోపిస్తుందేమో అనేటువంటి ఒక భావన కలిగింది నాకు.
అంటే మనం ప్రకృతికి వ్యతిరేకంగా ఉన్నాము.
సరే ఉన్నామనిపిస్తుంది. ఇప్పుడు ఆ రోడ్డు గుంటపడడం ఏంటి, ఆ రోడ్డు వేసేవాడు అవినీతి ఎంత ఉంది. ఇప్పుడు అంత అంతే ఒక బస్సు గుంతలో కిరుక్కుపోయేంత గుంత ఉందంటే మరి ప్రభుత్వం తప్ప ఏదో సినిమాలు అపరిచిత సినిమాల్లో కనుక మనకి వైర్ తెగిపోతే కేసు పెట్టినట్టుగా, ఆ గుంతల వల్ల ఆ పాప చనిపోతే వాడు కేసు పెట్టినట్టుగా నిజమే అనిపిస్తుంది అది. అలాంటి వాడు వస్తాడు, అలాంటి వాడు ఎవడో వచ్చేసి అందరినీ నాశనం చేశాడు, ఇక్కడ అందరినీ నాశనం చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తుల యొక్క అంటే నాయకులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వీళ్ళ యొక్క ప్రభావం అనేది మనకి అనేక రకాల యాక్సిడెంట్స్ కారణమవుతుంది. దీన్ని తీసుకెళ్ళి మనకి జ్యోతిష్యానికి ముడిపట్టే ప్రయత్నం చేస్తే ఎలా చేయగలను నేను, దాన్ని ఎలా చెప్పగలుగుతాం మేము, దాన్ని కూడా చెప్పగలిగే అవకాశం. అంటే ఇది ఈ మధ్య కథను అనుకోవచ్చు, లేదంటే కొంతమంది సృష్టించిన కథ అనుకోవచ్చు, అది రియల్గా చదువు జరిగి ఉండవచ్చు.
కానీ అందులో అన్యం పుణ్యం తెలియని వాళ్ళు చనిపోతున్నారు కదా.
కానీ అన్యం పుణ్యం మీరు అనుకుంటున్నారు, అన్యం పుణ్యం కానీ ఎందుకుంటుంది ఆ పుణ్యం అనేది ఉంటే బతుకుతారు గ్యారంటీగా. అదే బస్సులో ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు బతికారు, ఇద్దరు ఆడవాళ్లే. మీరు చూశారా లేదో మీకు అంటే మీరు బాగా చూడరు, అంటే మీరు టకటగా న్యూస్ చూస్తారు తప్ప మీరేం చూడరు.
ఆహా.
బయట టిప్పర్ బయట ఒక ఆవిడకి ఇంతవరకు కూరుకుపోయి ఒక పెద్ద ఆవిడ, బస్సు లోపల ఒక అమ్మాయి ఇంతవరకు కూరుకుపోయి అమ్మాయి అమ్మాయి చేతుల పైన ఉండి బతికింది అమ్మాయి. ఆ ఇద్దరు బతికారు, మీరు చూశారు లేదో. మరి వారి పుణ్యబలం బాగుండబట్టే వాళ్ళు బతికింది, వాళ్ళు వాళ్ళ యొక్క పుణ్యబలం బాగుండబట్టి బతికారు.
అవును.
అంటే అన్యం పుణ్యం అదే ఆ కథని చెప్తా, ఒక చిన్న కథ చెప్తాను మీకు నేను. అంటే యూట్యూబ్లోనే మీకు సోషల్ మీడియాలో బాగా వచ్చింది. ఒక తీర్థయాత్రకు వెళ్తున్నారు భక్త బృందం అంతా కూడా, అందరు వెళ్తున్నారు. వాళ్ళు వెళ్తున్నప్పుడల్లా పది అడుగుల ముందు ఒక పిడుగు పడుతోంది.
ఊరి పిడుగు అంటే దాదాపుగా ఒక యాభై అడుగులు వంద అడుగుల వరకు అది పడుతున్నది, పది అడుగులకు ఒకసారి పడుతుంది పిడుగు. మరి ఏంట్రా ఇది పడుతుంది చెప్పేసి ఆయన ఒక ఆయన ఉండి, లేదు లేదు మనం బస్సులో ఎవడో పాపాత్ముడు ఉన్నాడు, మన మీద పడుతుంది అది, వాడు ఒక్కడు బయటికి వెళ్ళి ఉండబడితే మనం మిగతా బాబు చెప్పారు అని చెప్తారు.
సేఫ్ అవుతాం అని అంటారు.
అలా నలభై మంది ఒక్కొక్కడు ఒక్కొక్కడు బయటికి వెళ్తారు, నిలబడతారు, పది నిమిషాలు నిలబడతారు, వచ్చేస్తారు, అందరు వచ్చారు. లాస్ట్కి ఒక సన్యాసి మిగులుతాడు. సన్యాసి ఒక్కడే ఉంటాడు. ముసలోడా ముసలోడా నువ్వే సన్యాసి, దొంగ సన్యాసి నువ్వు, అందుకే నువ్వు నీ వల్ల ఈ ప్రాబ్లం జరుగుతుంది, నువ్వు బయటికి వెళ్ళిపో, ఇక నువ్వు నిలబడక్కడ అని చెప్తే వాడు పాప నిలబడతాడు. వాడు వెళ్ళిన రెండు సెకండ్లకి, వాడు అవతలకి వెళ్ళి నిలబడిన రెండు సెకండ్లకి బస్సు మీద పిడుగు పడుతుంది, నలభై మంది చచ్చిపోతారు.
అవును.
అంటే ఒక పుణ్యాత్ముని వల్ల నలభై మంది కాపాడతారుగా. అలాగే పుణ్యం పాపం తెలియదు అని అంటే చెప్తున్న సామెత మీకు నేను, పుణ్యం పాపం తెలియకుండా లేదు, ఎవరి కర్మానుసారంగా వాళ్ళు కాలం చేయడం తప్ప తథ్యం, అది దాంట్లో ఎటువంటి మీకు అపనమ్మకం లేదు. కానీ అకారణంగా చనిపోవడం, అకాల మరణాన్ని పొందడం అనేది కొంత బాధాతృప్త విషయం. సరే, జ్యోతిశాస్త్ర ప్రకారంగా మేము మరణం అనేది ఎవరికైనా తప్ప సహజమే, పుట్టినవాడి గిట్టక తప్పదు. కానీ మీరు అన్నట్టుగా అకాల మరణాన్ని పొందుకోవడం అనేది, సో అంత పాపకర్మ చేశారు వాళ్ళు అనేటువంటి భావన మేము పాపాన్ని లెక్క పెడతాం. పాపం ఉంటేనే అది మరణం జరుగుతుంది, పుణ్యం వల్ల ఏం జరగదు అది. మరి దీనికి బాధ్యతలు ఎవరు అని అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము లేదా ఇంకొకళ్ళు కాదు, అది మనకున్నటువంటి గోచార ఫలితాలను కూడా మనం చూసుకునే ప్రయత్నాన్ని చేయాలి.
ఓకే.
అందుకే మనం సదా భగవన్నామ స్మరణ, దీనికి ఏమైనా ఉపాయం ఉందా అంటే భగవన్నామ స్మరణ చేసుకోవడం. సరే, రెండు వేల మీరు అడిగిన ప్రశ్నకి ఇరవై ఐదులో చాలా ప్రమాదాలు జరిగాయి, ఆర్థికంగా ఎదగలేదు అంటున్నారు. లేదండి, ఆర్థికంగా కూడా మనం చాలా ఎకనామికల్గా గ్రోత్ ఉన్నాం మనం. భారతదేశం యొక్క గెలుపులు చాలా ఉన్నాయి.
ఏం ఎకనామికల్ గ్రోత్ గురుగారు, బంగారం చూసుకుంటే చాలా పెరిగిపోయింది కదా, కొనాలి అనుకునే వాళ్ళు ఎవరు కొనలేకపోతున్నారు.
రైట్, ఓకే. ఎవరు చెప్పారు ఆ విషయం? ఎవరు చెప్పారు మీకు ఆ విషయం చెప్పండి? దాదాపుగా మూడు వేల ఐదు వందల కిలోలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కొని పెట్టుకున్నారు. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చింది నేను. ఇలా మొన్న పెళ్ళిళ్ళు జరిగాయి, చాలా పెళ్ళిళ్ళు జరిగాయి మొన్న. మొన్న పెళ్ళిళ్ళలో దాదాపుగా కొన్న బంగారం అక్షయ తదియ రోజు కావచ్చు, మొన్న అక్షయ తదియ రోజు కావచ్చు, దీపావళి రోజు కావచ్చు, కొన్న బంగారం విలువ వచ్చేసి దాదాపుగా మీకు నూట డెబ్భై మూడు కిలోల బంగారం అమ్ముడు పోయింది.
ఓ
ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్, బులియన్ ఇన్ఫర్మేషన్ తీసుకోండి మీరు. రెండవది, దీని ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సమూహంలో కొన్నటువంటి వ్యక్తులు పెళ్ళిళ్ళలో పెట్టుకుంటున్నటువంటి నగల యొక్క ధరలు, నగల యొక్క విలువ అంతా చూసుకుంటే మీకు మూడు లక్షల నలభై రెండు వేల కోట్లు అవుతుంది. మూడు లక్షల నలభై రెండు వేల కోట్లు మీకు ఇన్ఫర్మేషన్ ఇది. జరిగినటువంటి ఉత్సవాలు ఏది మన పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళకు ఉన్నటువంటి కొన్నది. మరి మీరు ఇప్పుడే అన్నారు కొనలేదు, ఎవరు కొనగలుగుతారంటే సామాన్య ప్రజలు కొనక సామాన్య ప్రజలు కూడా కొన్నారు. మీరు అన్నట్టు ఒకటి ఏంటంటే తులం కొనేవాడు అర్ధ తులం కొన్నాడు అంతవరకు తప్ప కొనకుండా లేనివాడు ఎవరు లేరు. అంత బంగారం పెరిగినా అమ్ముడు పోతూనే ఉంది. అన్ని షాపులు కళకళలాడుతున్నాయి, అన్ని షాపులు బ్రాంచ్లు పెడుతున్నారు. మీరున్నటువంటి ఏ ఏ షాపులు ఉన్నాయో అన్ని బ్రాంచ్లు పెడుతున్నారు. ఇంకా మరి ఆయన అమ్మడు పోకపోతే ఏదా బ్రాంచ్లు పెడతారు, ఇలా వృద్ధి చేసుకుంటారు? ఒకసారి ఆలోచిద్దాం మనం. ఆలోచించి అంటే మనిషికి తప్పకుండా ఉంటాడు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది అంటారు కరోనా టైంలో అందరినీ పడేసింది పడేసింది అని చెప్తారు కదా. మరి అక్కడ నాకు తెలిసిన వరకు వైన్ షాప్ వాడు బారోడు అయితే పడిపోలే.
వాళ్ళకైతే బోలెడు ఆదాయం వచ్చేసింది. గుళ్ళకు ఒక రూపాయి రాలా, కానీ వైన్ షాప్ వాడికి కూడా బోలెడు ఆదాయం వచ్చింది. కూరగాయలవాడికి అంత ఆదాయం రాలేదు, రేషన్ షాప్ వాడికి అంత ఆదాయం రాలేదు, వైన్ షాప్ వాడికి అలా వచ్చింది. ఎలా వచ్చిందంటారమ్మా? ఎంతమంది కొనుంటారు? మధ్యతరగతి డబ్బులు ఏమన్నా కొనుంటాడా?
లేదు,
అంటే ఎవడు కొన్నాడు? లేనటువంటి వ్యక్తులు ఉన్న వాళ్ళే కొన్నారు, లేననుకున్నటువంటి వ్యక్తి ఉన్నవాడే కొన్నాడు.
లేని వాళ్ళే.
ఆలోచించండి. అంటే ప్రతి ఒక్క వ్యక్తి డబ్బు ఉంది, డబ్బు ఉంది, దాన్ని బయట తీసి దాన్ని మనం వ్యాపారం చేద్దాం, దాన్ని వృద్ధి చేద్దాం అనేటువంటి ఆలోచన వరకు లేదు, వాడుతున్నట్టు అదే.
దాన్ని ఎలా వాడుతున్నాం అనేది ఇంపార్టెంట్.
కాబట్టి ఆర్థికంగా మనం బాగా ఉన్నాం, ఎకనామికల్గా గ్రోత్ లేదని చెప్పడానికి అబద్ధం అది. ఇప్పుడు ఒకప్పుడు ఉన్నటువంటి పెట్రోల్ ధరకి ఇప్పుడు ధరకి చాలా పెరిగింది కదా, మరి బళ్ళు ఎందుకు పెరిగాయమ్మా? నెలకొసరికి నెలకి వెయ్యి బళ్ళు పెరుగుతున్నాయి కదా, మరి పెట్రోల్ ఎంత ఖర్చు అవుతుంటే వెయ్యి బళ్ళు ఎట్లా కొంటున్నారమ్మా?
అవసరం లేదు.
ఇప్పుడు మొన్న స్టేట్మెంట్ ఉంది కదా, మారుతి కారు యొక్క వృద్ధి ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం వృద్ధి అని చెప్తున్నాడు కదా వాడే. మహేంద్ర టెక్ మహేంద్ర అండ్ మహేంద్ర వాడు పదమూడు శాతం చెప్తున్నాడు. తర్వాత మనకి టాటా మోటార్స్ వాళ్ళు పద్దెనిమిది శాతం చెప్పారు కదా. మరి ఇన్ని కార్లు, ఇన్ని మొబైల్స్, ఇన్ని మోపెడ్స్ అమ్ముడు పోతుంటే, ఎలక్ట్రిక్ బైక్లు అమ్ముడు పోతుంటే ఇంకెక్కడ మీరు కొనలేదంటారు? మీరు చెప్పండి ఒకసారి, చెప్పండి నాకు. రైట్, ఒక విషయం మనకి యూట్యూబ్ ఛానల్స్ తీసుకుందాం మనం. రెండు వేల ఇరవై ఐదులో మనకు యూట్యూబ్ ఛానల్ సంఖ్య దాదాపు ఎంత లేదన్నా పదిహేడు వేల సంఖ్య దాదాపు ఉంది. పదిహేడు వేలు అంటే తెలుగు తెలుగు తమిళ్, మలయాళం పదిహేడు వేల ఛానల్స్ ఉన్నాయి మనకి.
పెరిగింది,
మరి అలాంటిది ఇప్పుడున్నటువంటి ఏం తెలుసా మీకు? ముప్పై నాలుగు దాదాపు ఇరవై నాలుగు వేల సంఖ్య. మరి అంటే దీనివల్ల డబ్బు సంపాదించుకొని పెట్టాడా, డబ్బు ఖర్చు పెడుతున్నాడా? ఇప్పుడు ఒక వ్యక్తికి కెమెరా షూట్ చేయాలంటే తప్పకుండా కెమెరా కొనాలిగా, ఫోనో కెమెరా కొనాలిగా.
డబ్బులు ఖచ్చితంగా అవసరం.
అంటే ఆ కెమెరానో ఫోనో కొన్నవాడికి అది ఖర్చు పెట్టే స్థాయి వచ్చిందిగా. ఆలోచిద్దాం మనం. అంటే మీరు ఎలా పెరగలే అంటారు కదా, ఇలా పెరిగిందని చెప్తున్నాను మీకు నేను. అంటే గ్రోత్ ఇలా జరుగుతుంది మనకి, జీడిపి ఇలా వృద్ధి జరుగుతుంది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం వృద్ధి జీడిపిలో చాలా బ్రహ్మాండంగా ఉంది, తప్పకుండా బాగా ఉంది. రెండోది మనకు వచ్చినటువంటి ఈ జీడిపి, మనం కడుతున్నటువంటి జిఎస్టీ నుంచి వచ్చిన డబ్బుల విలువ లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం పదహారు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఎక్కువగా ఉంది. మరి అంతకుముందు కొన్ ఇప్పుడు కొన్నోడు ఉంటేనే ట్యాక్స్ కట్టేది, మరి కొన్నోడు అంటే ట్యాక్స్ కడతాడు అంటే పుస్తకమో పెన్నో లేకపోతే రూపాయనో డబ్బులో ఇంకోటో ఇంకోటో అట్ట ముక్కనో సోఫానో కెమెరానో లేకపోతే ఇంకోటో విమానమో రైలు ఏదో కొంటేనే మనకి అవుతుంది.
అవును,
సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మనకి జిఎస్టీ ఎక్కువ వచ్చిందంటే ఆలోచించండి ఎలా వచ్చినట్టు.
నిజమే గురువుగారు.
సో మరి ఇన్ని వివరాలు చెప్పాను, ఎలా చెప్పారు అంటే నేను చెప్పాను మీకు నేను. గత సంవత్సరం ఉన్నటువంటి షర్టు ధర, ఒక షర్టు ధర వచ్చేసి నీకు ఆరు వందల రూపాయలు ఉంటే ఈ సంవత్సరంలో ఆ షర్టు ధర ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది. అంటే తెరగా పెరిగింది అది. ఆ పెరిగిన కొనుక్కునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అదే ఫ్యాషన్ని పొందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మొన్న పండగ దీపావళి దసరా పండగలో మీరు వెళ్ళి మీరు డెలివరీ చెక్ సింపుల్ చెక్ చేయొచ్చు మీరు. మనకి దాని పేరేంటి, మనకు అమెజాన్లోకి వెళ్ళి చెక్ చేస్తే నలభై ఏడు పర్సెంట్ ఆర్థికంగా ఎగుబ ఎదుగుదల బాగా ఉంది దానికి.
అవును,
బట్టల మీదనే వచ్చినటువంటి ఆదాయం ముప్పై రెండు పర్సెంట్. ఇది నేను విత్ ఫిగర్ చెప్తున్నాను మీకు. నేను ఏంటి ఇలా చెప్తున్నాను నువ్వు నేర్చుకుని చెప్పట్లా, you just go and search, just go and search అంతే.
estimation.
బట్టల మీద ఎక్కువ వచ్చింది వాడికి.
హ్మ్.
మరి మరి గరీబ్ అని ఎక్కడ అంటావు నువ్వు? ఇప్పుడు బట్టలు కొన్నాడు అంటావా? దీపావళి దసరాకు అంతమంది బట్టలు కొన్నారు, ఎలా కొని ఉంటారు?
హ్మ్. హ్మ్.
ఎలక్ట్రానిక్స్ ఎంత కొన్నారు? మన తెలుగు రాష్ట్రాల్లో ఎలక్ట్రానిక్స్ ఉన్న వాళ్ళ సంఖ్య దాదాపుగా పదహారు వేల మంది పెరిగింది.
హ్మ్.
సిక్స్టీన్ థౌసండ్ మెంబర్స్ పెరిగారు. మరి ఎకనామిక్ గ్రోత్ ఉందన్నట్ట లేదన్నట్ట మనకి ఆలోచించండి.
హ్మ్.
సో ఇన్ని రకాల ఎకనామికల్ గ్రోత్ అనేది మనకందరూ కనబడుతుంది. కాబట్టి జ్యోతిష ప్రకారంగా తప్పకుండా మీకు ఈ గురు బలమును అలాగే మనకి కుజుడి యొక్క బలం కూడా అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం కలిగించే అవకాశం ఉంటుంది. దాని ఎటువంటి అపనమ్మకం అక్కర్లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బాగాలేదు అనడం విషయానికి కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని సంఘటనలు దుస్సంఘటనలు జరగడం వాస్తవం బాగా కనబడుతుంది.
అవును. హ్మ్.
మరి ఇదే ఇదే సిచ్యువేషన్ మన నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండబోతుంది అని అడిగితే నెక్స్ట్ ఇయర్లో నాలుగు రాష్ట్రాల మీద ప్రభావం ఎక్కువగా ఉండబోతోంది.
ఏ ఏ రాష్ట్రాలు గురువుగారు చెప్పగలరా?
ఖచ్చితంగా దాదాపు చెప్పాలంటే మేషరాశి వారికి ప్రభావం ఎక్కువనే ఉంటుంది, దాదాపుగా నెగిటివ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అట్ the same time మీకు మళ్ళీ కన్యా రాశి వారికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉండబోతోంది.
హ్మ్.
కన్యా రాశి వారికి కూడా కొంత నెగిటివ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అట్ the same time మళ్ళీ మీకు మకర రాశి వారికి కూడా ఎఫెక్ట్ ఎక్కువ ఉండబోతోంది. ఎందుకంటే వీళ్ళకి శని యొక్క మార్పు వల్ల కాకుండా గురుడి యొక్క మార్పు వల్ల వీళ్ళకి వచ్చేటువంటి కొన్ని ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల వీళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో కొంత ఆర్థిక పరంగా కానీ కోర్టు వ్యవహారాలు కానీ ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హుహు.
అటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో వీళ్ళు కొంత ఇబ్బంది పడతారు. రెండోది పెళ్ళిళ్ళు దగ్గరగా వచ్చేసి రిటర్న్ అయిపోవడం, ఇబ్బంది పడడం లాంటివి కలుగుతాయి.
హ్మ్.
రెండవది ఇక దాదాపుగా ఈ వీళ్ళలో పైలట్స్ కానీ కో పైలట్స్ కానీ డ్రైవర్లు కానీ కో డ్రైవర్లు కానీ ఎవరుంటారో వీళ్ళ వల్ల మనకి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
So it's a very important.
oh!
మేషం, మకరం మరియు కర్కాటకం, సారీ సింహము, కన్యా రాశి వారు తప్పకుండా వీరు జాగ్రత్తగా మళ్ళీ వాళ్ళ డ్రైవర్లు కానీ ఆ డ్రైవర్లు కానీ కో పైలట్స్ కానీ అంటే కో లోకో పైలట్స్ కానీ ట్రైన్ నడిపే వాళ్ళు లోకో పైలట్స్ కానీ ఫ్లైట్ నడిపేటువంటి పైలట్స్ కానీ కో పైలట్స్ కానీ డ్రైవర్లు కానీ ఎవరైనా సరే వీళ్ళు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది.
తీసుకోవాలి. హ్మ్.
అంటే మిగతా వాళ్ళు మందు కొట్టి నడపొచ్చా అని అడగండి. మందు కొట్టి వాహనం నడపడం అనేది ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. దేనికైనా ప్రమాదమే కలిగిస్తుంది, అందులో మీకు సందేహమే లేదు, అటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు.
మళ్ళీ పరిష్కారం ఏమైనా ఉంటుందా గురువుగారు?
తప్పకుండా ఇందాక చెప్పుకున్నాను నేను, భగవన్నామస్మరణ, సదా భగవన్నామస్మరణ. నీ మతానుసారం నువ్వు ఆచరించు, నీ నీ దేవుణ్ణి నువ్వు పూజించు, నీ మతంలో నువ్వు ఎవరిని పూజిస్తావో అనవసరం, నీ పూజించు.
హ్మ్. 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 ఆ!
ఆ మతంలో ఆమెను పూజించండి, ఈ మతంలో వీడిని పూజించండి. ఈ స్వధర్మం అనేది చాలా ముఖ్యమైనది అన్న విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు. ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై ఆరులో కొంత ఆర్థికపరమైన పరిస్థితి మాత్రం కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది.
ప్రతి ఒక్కరికి.
దాదాపు అన్ని రాష్ట్రాల వారికి కూడా ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. రాజకీయ సంక్షోభం కన్నా ఈ యొక్క కుయుక్తులు, అంటే ఒక స్థిరమైన ప్రభుత్వం గురించి నాశనం చేయడానికి ఎలా అనేటువంటి కొంతమంది పూనుకునే తత్వం కూడా దానిలో ఎక్కువగా ఉండు.
హ్మ్.
ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ఇది ఓపెన్గా చెప్పగలుగుతాను నేను, ప్రతిపక్షంలో ఏ వ్యక్తులు అవుతున్నారో ఆ వ్యక్తులు రాజకీయ పక్షం అంటే పాలనా పక్షంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని లాగేసుకునేటువంటి ప్రక్రియలో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అలా లాగేసుకొని అస్థిరం చేద్దాం మనం ప్రభుత్వం అనేటువంటి భావనతో కొంతమంది ఎక్కువగా ఉంటారు. ఇది కేంద్ర ప్రభుత్వానికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అది మీకు ఉగాది పంచాంగంలో మీకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
బట్ ఏదేమైనా ఆర్థికంగా రాజకీయ పరంగా కేంద్ర ప్రభుత్వాలు రాజ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత ఆర్థిక సమస్యని తప్పకుండా జరిగే అవకాశం. రెండవది మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ వచ్చే సంవత్సరంలో కూడా మనకి దాదాపుగా దాదాపు తెలుగు రాష్ట్రాలకు కూడా వాతావరణం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది, చాలా ఇబ్బంది కలిగే అవకాశం.
ఓకే.
అంటే నేను చెప్తున్నాను గొప్ప అని కాదు, కానీ ఇప్పుడు సైన్స్ ప్రకారంగా ఏదైతే మీకు ఉన్నారో వాతావరణ శాఖ, ఇది విశాఖపట్నం కేంద్రంగా కానీ, ఢిల్లీ కేంద్రంగా కానీ, హైదరాబాద్ కేంద్రంగా వాతావరణ కేంద్రం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇన్ఫర్మేషన్, టోటల్గా మీకు ఇచ్చింది రాంగ్ ఇన్ఫర్మేషన్. ఎవరు కూడా సరైన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వలేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లోనే పంచాంగాలు ప్రింట్ అయిపోతాయి maximum. But two thousand twenty ఫైవ్లో ఉన్నటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ప్రింట్ అవుతాయి. ట్వంటీ ఫైవ్లో జరిగినటువంటి ఈ వాతావరణం తుఫాన్ల గురించి మీకు ఎక్కడ కూడా న్యూస్ పేపర్లో రాలా. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ప్రింట్ అయినటువంటి పంచాంగాల్లో నాలుగు పంచాంగ ఇన్ఫర్మేషన్ ఉంది, రెండు తుఫాన్లు ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నా, నెక్స్ట్ మంత్లో కూడా మీకు తుఫాన్ ఉంది, ఇది పంచాంగం రాయబడింది. ఇంతవరకు కూడా పేపర్ వాళ్ళు వాతావరణ శాఖ వాళ్ళు ఇంతవరకు చెప్పలేము మనకు ఆ విషయం, చెప్పలేరు కూడా, సాధ్యం కాదు వాళ్ళకి. ఎందుకంటే కొన్ని ప్రత్యక్షం చూస్తేనే వాళ్ళకి ఒప్పుకుంటారు, వాళ్ళు కొన్ని ఒప్పుకోరు.
అవును.
మేము ఆల్గారిథం మ్యాథమెటికల్ ఇన్ఫర్మేషన్ అంటే నేను ఒక ఫలిత జ్యోతిష్యం చెప్తాను నేను, కానీ సిద్ధాంత భాగం స్పష్టంగా ఉంది. అందుకే ఈ తప్పుడు జాతకాలు, తప్పుడు ముహూర్తాలు రావడం, ఈ పండగ వెనక్కి పోవడం అనేది ఈ ఈ గొడవలు మా మధ్య ఉండే గొడవలు. అంటే సిద్ధాంతకత సిద్ధాంతకర్తలందరూ కూడా నేను తెలంగాణ పంచాంగం, రాయలసీమ పంచాంగం, రాజమండ్రి, నాది విశాఖపట్నం, నాది కొవ్వూరు, నాది ఆ ఊరు, నాది వరంగల్లు, నాది భీమవరం, ఇలా వీళ్ళు ఎవడికి వాడు యమునా తీరైపోయి నేను సూర్య సిద్ధాంతం అంటాడు, ఒక ఆయన చంద్ర సిద్ధాంతం అంటాడు.
ఈ మధ్య పండుగలు కూడా చాలా ముందే వచ్చేసాయి.
ఒరే మీకు ఏ సిద్ధాంతం ముందు మాకు చెప్పండి రా, మాలాంటి ఫలిత దోషి చెప్పే వాళ్ళకి మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను సిద్ధాంతం చదువుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎట్లా ఉంటాను జ్యోతిష్యం మూడు భాగాలు అందరూ అనుకుంటారు కిరణ్ శర్మ జ్యోతిష్యుడు కదా పంచాంగం చెప్పావంటే పంచాంగం చెప్తాను, పంచాంగం రాయడం వేరు. జ్యోతిష్యంలో సిద్ధాంతము, హోర, ఫలిత భాగం మూడు భాగాలు ఉన్నాయి. నేను ఫలిత శాస్త్రంలో నేను అద్భుతమైనటువంటి నాలాగా చెప్పడానికి ఎవరికి ధైర్యం సరిపోకపోవచ్చు. మనం అనుకోవచ్చు ఎంబడి కింద కామెంట్స్ ఇస్తాడు, అబ్బా ఇంత గొప్ప చెప్తా ఫలితాలంటే, ఉన్నంతలో నేను పర్ఫెక్ట్ చెప్పడానికి ninety percent I'm ready to D మీకు రికార్డ్ చేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది.
okay.
అలాగే మీకు రెండు వేల ఇరవై ఆరులో కూడా ఈ ఎఫెక్ట్ని మేము చెప్పడానికి ఏంటంటే కొంతమందికి వచ్చేటువంటి కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఆర్థికంగా, అలాగే వాతావరణం వల్ల ఇబ్బంది పడే అవకాశం. ఇందా చెప్పిన నేను చెప్పిన ఒక ఛానల్లో వన్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ పైన పడుతుందని చెప్పాను వర్షపాతం, విత్ పర్సెంటేజ్ విత్ విట్నెస్ నేను ప్రూవ్ చేయగలుగుతా. ఇప్పుడు ఆల్రెడీ డిసైడ్ ఎప్పుడంటే మనకి ఇది మీకు ఉగాది పంచాంగం కూడా చెప్పాను ఆ విషయాలు, ఉగాది పంచాంగంలో చెప్పాను ఇంత వర్షం పడుతుంది అని. ప్లస్ మీకు మొన్న పేపర్ తీయండి, ఈ సంవత్సరం పేపర్ తీయండి, ఏప్రిల్ పేపర్ తీయండి. ఏప్రిల్ పేపర్లోకి వచ్చేసరికి ఆయన ఏప్రిల్ ముప్పై తారీఖు ఋతుపవనాలు మనకి ఎంటర్ అయిపోయినాయి, కేరళని తీరానికి వచ్చేసాయని, మే ముప్పై కల్లా మనకి ఆంధ్ర తీరాన్ని తాడుతున్నాయి, జూన్ ఫస్ట్ వీక్ ముప్పై తారీఖు కల్లా మీకు తెలంగాణలోకి వచ్చేస్తాయని స్టేట్మెంట్ పక్కా ఉంది. జూన్ రెండో తారీఖు ఉంది, జూన్ ఐదో తారీఖు ఉంది, జూన్ ఏడో తారీఖు ఉంది. పదో తారీఖు మెసేజ్ ఏం తెలుసా, కొన్ని వాతావరణంలో ఉత్తరాఖండ్ వచ్చేటువంటి వాయుల వల్ల తటస్థమైనటువంటి ఋతుపవనాలు ఆగిపోయినాయి అని చెప్పేసి. ఈ వేస్ట్ స్టేట్మెంట్ పది రకాలు ఇస్తావు, ఇదే స్టేట్మెంట్ మేము క్లారిటీగా ఇచ్చాను నేను. మీకు ఋతుపవనాలంతా కూడా జూన్ ఇరవై ఆరు తారీఖు మాత్రమే వస్తాయి, ఇరవై వరకు రావు మీకు. అది కూడా తొలికరి మెల్లగా పడుతూ జూలైలో ఉధృతమైనటువంటి వర్షం ఉందని చెప్పాను నేను. అదే జూలైలో మీకు వర్షపాతం బ్రహ్మాండంగా ఉంది. ఎలా చెప్తాం, ఏం లేదు చెప్పడానికి. మేఘావృతం, మేఘాధిపతి ఎవడయ్యాడు రా, శస్యాధిపతి ఎవడయ్యాడు, వాటి నుండి కా డికోడ్ చేసుకుంటే చాలు.
ఓకే.
సింపుల్ లాజిక్. పెద్ద దాంట్లో మేమేదో మేము అద్భుతమైన చూపించట్లే, మేము మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా.
హ్మ్. మళ్ళీ ఈ నవంబర్‌లో కూడా తుఫాన్స్ వచ్చే అవకాశం ఉంది. నవంబర్ నెల మొత్తం కూడా వర్షాలే పడతాయని అంటున్నారు, నిజమేనా?
నవంబర్లో మీకు ఆల్రెడీ ఒకటి అయిపోయింది కదా మా నవంబర్లో మీకు ఆల్రెడీ ఫస్ట్ వీక్లోనే అయిపోయింది, ఒక తుఫాన్ వచ్చేసింది, దానివల్ల మనకి ఇబ్బంది వచ్చేసింది.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
దీపావళి పండుగ అదే కదా, దీపావళి పండుగ ముందు కూడా అంతా ఈ బాంబులు అమ్మే వాళ్ళందరూ భయపడ్డది.
హ్మ్. హ్మ్.
దీపావళి నుంచే మనకి వర్షాలు లేకుండా పోయినాయి. దీపావళి అయిన మూడు రోజులకు మళ్ళీ ఒక వర్షం పడింది, పెద్ద వర్షం నుండి పడ్డాయి.
మళ్ళీ పడింది. హ్మ్.
ఇదంతా కూడా తుఫాను కేంద్రీకృతం వల్ల మన తెలుగు రాష్ట్రాల ప్రభావం డిసెంబర్లో ఉంటుంది.
హ్మ్.
వచ్చేటువంటి డిసెంబర్లో ఒక తుఫాన్, మళ్ళీ ఒక తుఫాన్ ఉంది. దానివల్ల మనకి మనకి కోస్తా తీర ప్రాంతం వాళ్ళు, నెల్లూరు ప్రాంతం వాళ్ళు ఈసారి ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఇప్పుడు పంటలు పండుతాయి.
హుహు.
నెల్లూరు, ఒంగోలు కావాలంటే ఇప్పుడు పంటలు పడతాయి వాళ్ళకి. ఆగస్టు వర్షాలకు ఎక్కువ వాళ్ళకి. ఇప్పుడు ఈ తుఫాను వచ్చేసరికి వాళ్ళకే వస్తుంది, వాళ్ళ వల్లనే వాళ్ళకే ఇబ్బంది అవుతుంది పాపం.
హ్మ్.
ఉన్న పంటలు కూడా ఇబ్బంది పడే అవకాశం అది డిసెంబర్లో ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అంటే మేము ఏం చెప్తామంటే ఇది పడే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండి పంటను కాపాడుకొని చెప్తాం. అలాంటి పరిస్థితి మనకి నెక్స్ట్ ఇయర్లో కూడా ఈ వాతావరణ సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువ ఉండే అవకాశం, కొంత వర్షభావ పరిస్థితులు ఎక్కువ ఉండే అవకాశం కనబడుతోంది.
హ్మ్.
జూన్లో ఈసారి కూడా వర్షాలు పెద్దగా పడకపోవచ్చు నెక్స్ట్ అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో.
Two thousand twenty six.
అంటే ఉగాది పంచాంగం పూర్తిగా వస్తే కానీ చదివితే మేము చెప్పగలుగుతాం. బట్ ఓవరాల్గా మీకు నాకున్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు శని ఎక్కడ ఉంటాడు, గురుడు ఎక్కడ ఉంటాడు, రాహు కుంభంలో ఉన్నాడు, కేతు సింహంలో ఉన్నాడు, ఈ రకమైనటువంటి అంచనా వేసుకొని చెప్పడానికి మేము ప్రయత్నం మన ఛానల్ కూడా తప్ప నేను పూర్తి విశ్లేషణ చెప్పట్లేదు.
హ్మ్.
పూర్తి విశ్లేషణ నాకు పంచాంగం వచ్చిన తర్వాత గ్రహాధిపతి ఎవరు, నవనాయకులు ఎవరైనారు, దాన్ని బట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు అన్నట్టుగా two thousand twenty six effect కూడా మీకు చతుర్గ్రహ కూటం, పంచగ్రహ కూటం కలుస్తోంది. తప్పకుండా వాహన ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోడ్డు మలుపుల దగ్గర, అంటే ఈ కొత్తగా రోడ్లు వేస్తున్నారు కదా, ఆ రోడ్లు బ్యారికేడ్స్ పెట్టి టర్న్ డివైడ్ చేస్తారు కదా, అక్కడ మీకు చాలా ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే మనకి తెలుగు ప్రాంతాల్లో తెలంగాణలో రెండు చోట్ల మీకు రైలు ప్రమాదం వచ్చే అవకాశం, ఆంధ్రాలో రెండు చోట్ల రైలు ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్క దగ్గర దాదాపుగా డెబ్బై ఎనభై మందికి పాపం క్షతగాత్రులు అయ్యేటువంటి అవకాశాలు సూచిస్తున్నాయి.
హుహు.
సో జాగ్రత్త అంటే జాగ్రత్త అంటే ఏం చేస్తాం, ప్రయాణం అనుకోలేంగా.
ఓకే. అవును.
సో అక్కడ జాగ్రత్త ఉన్న ఎవరు కోపలేట్లు. మరి ఈ మధ్య ఉన్నటువంటి దుర్ దుర్మార్గుల యొక్క స్థితి ఎక్కువ పెరిగిపోయిందిగా. దుర్మార్గులు పోయి రైలు పట్టాల మీద రాళ్ళు పెడుతున్నారు, కంకర్లు పెడుతున్నారు, ఇంకోటి పెడుతున్నారు. అటువంటి దుర్మార్గులను వే ఏరి పారేసేటువంటి ప్రభుత్వం ఉంటేనే మనకి తప్పకుండా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇది కూడా కొంతకంటే దుశ్చర్యల వల్ల కూడా ప్రమాదం వచ్చే అవకాశం గోచరిస్తోంది. బట్ చూద్దాం మనకి భగవంతుడు మరి ఇవి తప్పించుకోవడం ఏం చేయాలి? ఎస్, నిరంతరం భగవన్నామస్మరణ దేవాలయంలో కానీ ఇంకో చోట కానీ తప్పకుండా మీ యొక్క మందిరాలలో, మీ మసీదులలో, మీ చర్చిలలో లోక కళ్యాణం కోసం ప్రార్థనలు చేస్తే సరిపోతుంది.
హ్మ్. పరిష్కారం. హ్మ్.
యజ్ఞము, యాగం ప్రతి నేను ఒకటే చెప్తాను నేను, తప్పకుండా మీరు నవగ్రహాల హోమము, మన్యుసూక్త హోమము, శ్రీసూక్త హోమము నిరంతరం ఎక్కడ జరుగుతుందో అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది, ఇందులో సందేహం లేదు.
తప్పకుండా గురుగారు, రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్నాం మనము. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతుంది అందరికీ కూడా అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, గురువుగారితో మాట్లాడాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.